శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. శివహస్తంబున పార్వతీకరము, శివహస్తంబున పార్వతీకరము సంశ్లేషం పరోమాంచమయీ స వివాహక్రమభంగమయ్య గదమున్ సద్యాద్రి మమనాను స విశేషంబుగనవ్విరహ వనితులే చాల్చాలులే క్లుప్తలా వివరింపంగా అనంగా అని శివుడే వేవేల దీవించుటన్. KarthikaMasam 5వ రోజు 5వ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు, జనక మహారాజు గారు వింటున్నారు. కార్తీక మాసంలో వన సమారాధన చాలా విశేషమైనదయ్యా. ఉత్తమంతు నదీ స్నానం తటాకం మధ్యమం స్మృతం కూపస్నానం తు సామాన్యం భాండస్నానం వృధా భవేతు. KarthikaMasam సకాలంలో స్నానం చేయటం, దీపారాధన చేయటం, పౌర్ణమి లోపు 15 రోజుల్లోపు వన సమారాధన చేయటం చాలా విశేషమైనదయ్యా అని చెబుతున్నారు. మనం కార్తీక మాసంలో నదికి వెళ్ళాలి, స్నానం చేయాలి. ఏమండి నది చాలా దూరం ఉందండి వెళ్ళలేకపోతున్నాము అంటే కనీసం తటాకములు అనగా చెరువుల్లో అయినా స్నానం చేయాలి, కనీసం బావి దగ్గరైనా స్నానం చేయాలి. పట్టణాలలో ఉంటున్నాము, మరి ఎలా చేయాలి అంటే ఆ బకెట్లో నీటిలోనే గంగ ఉంది అని గంగా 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 అంటూ స్మరించినట్లయితే కనీసం గంగానామాన్ని స్మరించినా గంగలో స్నానం చేసిన ఫలితం వస్తుందన్నమాట. యః కార్తీకేసితే వనభోజనమాచరేతు సయాతి వైష్ణవం ధామ సర్వపాపైః ప్రముచ్యతే. కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వరకు వన సమారాధన చాలా విశేషమయ్యా. మన ఇంట్లో ఒకసారి రామ అంటే భగవన్నామస్మరణ ఒకసారి అంటే ఒకసారే అన్నంత పుణ్యం. అదే సొంత ఇంట్లో రామ అంటే 100 సార్లు ఫలితం వస్తుంది. మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం, అద్దె ఇంట్లో ఉన్నాం, అక్కడ ఒకసారి రామ ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా ఒక్కసారి చేసిన ఫలితం. సొంత ఇంట్లో చేసుకుంటే 100% ఫలితం అండి. అదే దేవాలయంలో కార్తీక మాసంలో ఎప్పుడైనా ఒక పూజ అభిషేచనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే 1000 సార్లు ఫలితం వస్తుంది. అంతకన్నా ఎక్కువ ఫలితం కావాలి అంటే వనంలోకి వెళ్ళి తులసి ధాత్రి బృందావన లక్ష్మీనారాయణ పూజ చేసిన, అభిషేచనం చేసిన, అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన ఎక్కువ ఫలితం వస్తుంది. ఇంకొకటి, కార్తీక మాసం తులారాశిలో ఉంటారు సూర్యభగవానుడు. ఈ సమయం ఏంటంటే సంధికాలం. ఈ సంధి సమయాలలో అనారోగ్యం పాలవటానికి అవకాశం ఉంది.
కాబట్టి కాస్తంత వనంలోకి వెళ్ళండి, పూజ చెయ్యండి అంటే అక్కడ ఆకుల ద్వారా వచ్చినటువంటి గాలిని మనం పీలుస్తాం. ఈ కాలంలో మొహమాటానికి పిక్నిక్ అని ఒక్కొక్కళ్ళు వెళ్తున్నారు. ఒక్కొక్క కులం అంటే ఇల్లు, ఒక్కొక్క కులం వాళ్ళు వెళ్తున్నారు, అలా పెట్టుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు, డీజేలు పెట్టుకుంటున్నారు, ఏదో పిక్నిక్ లాగా వెళ్తున్నారు. అది శుద్ధ తప్పు. ఎక్కువ ఫలితం రావాలి అంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు భగవన్నామ స్మరణ చేస్తూ ఒక అభిషేచనము, భగవద్గీతో భాగవతమో పారాయణో శ్రవణం చేశామనుకోండి, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ అరణ్యంలో తోటలో ఆ గాలిని పీల్చిన మాత్రమే మన యొక్క శరీరం దృఢంగా ఉంటుంది. అందుకనే ప్రతిదీ మన పూజలో ఒక సైన్స్ ఉంటుంది, అది తెలుసుకుని ఆచరించే ప్రయత్నం చేయాలి. ఆ విధంగానే కార్తీక మాసంలో వన సమారాధన చేయటం చాలా విశేషమైనటువంటిది. దానిలోనూ ఉసిరి చెట్టు దగ్గర పూజ చేయమన్నారు, ఆహారాన్ని స్వీకరించమన్నారు, తులసీధాత్రి బృందావన లక్ష్మీనారాయణ పూజ చేయమన్నారు. స్వామివారు సాలగ్రామ రూపంలో ఉంటారు. అటువంటి సాలగ్రామానికి కాస్తంత ఒక్క తులసీ దళం పెట్టినా, శివలింగానికి కాస్తంత ఒక్క బిల్వదళం పెట్టినా సరే మహత్తరమైన ఫలితం వస్తుందయ్యా. పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. అతను ఒక కుమారుడు కలిగాడు. అతనికి దేవదత్తుడు అనేటువంటి కొడుకు పేరు పెట్టుకున్నాడు. భగవంతుడి యొక్క అనుగ్రహంతో దైవదత్తం వచ్చింది కాబట్టి అతనికి దేవదత్త అనే పేరు పెట్టారు. పిల్లలని ఎలా పోషించాలి, వారితో ఎట్లా మాట్లాడాలి, ఎప్పుడూ కూడా పిల్లలని తిట్టకూడదు. ఆ మాటలే కటువుగా మాట్లాడితే తన వంశానికి తన యొక్క కులానికి దెబ్బ తగులుతుంది అంటారు. మన ధర్మశాస్త్రం అంతా కూడా చాణక్య నీతిలో కూడా చెప్పారు. లాలయేత్ పంచవర్షాని దశవర్షాని తాడయేత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేతు. ఒక 5 సంవత్సరాల వరకు పిల్లవాడికి చాక్లెట్ ఇస్తానని ప్రేమగా చక్కగా పెంచాలండి. 5వ సంవత్సరం దాటి 10వ సంవత్సరం వరకు అల్లరి చేస్తే మటుకు కాస్తంత 2 దెబ్బలు కొట్టాలి. మొక్క వంగనిది మానై వంగుతుందా? కాబట్టి చిన్ననాటి నుంచి కూడా ఆ పిల్లలని ఉద్ధరింపచేయటానికి ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాలంటే 5వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వరకు గారాబం చేయకూడదు. ఈ కాలంలో ఒక్కొక్క ఇంట్లో 2 పిల్లలు ఉంటారు, ఒక్కొక్కరికి విడివిడి టిఫిన్లు.
చద్దన్నాలు తిన్నారండి పూర్వం. ఇప్పుడు ఇడ్లీ చేస్తే వాడికేమో ఇంకోటి పెసరట్టు కావాలంటున్నారు, మ్యాగీ కావాలంటున్నారు, ఆగం చేస్తున్నారు. అలా చేయకుండా పిల్లలని సక్రమంగా ఉంచాలి అంటే 5వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వరకు జాగ్రత్తగా మాట్లాడాలి. తప్పు చేస్తుంటే దెబ్బ కూడా దండించమన్నారు. ప్రాప్తేచు షోడశే వర్షే, 15వ సంవత్సరం నిండింది, 16వ సంవత్సరం వస్తోంది. ఆ సమయంలో ఒక మిత్రుడులాగా చెప్పాలి, నాయనా నీకు తెలియదు, అనుభవం లేదు, నేను చెబుతున్నాను విను, నేను చెప్పింది విను, చెయ్యి, బాగుంటేనే చెయ్యి, లేకపోతే చెయ్యవద్దు. ఈ విధంగా ప్రేమగా మాట్లాడుకోవాలి. ఇక్కడ దేవశర్మ అనేటువంటి బ్రాహ్మణుడు వేదం చదువుకున్నాడు. తన పిల్లవాడు దేవదత్తుడు కూడా వేదం చదువుకున్నాడు. మాట కటువుగా మాట్లాడుతూ ఉండేవాడు కొడుకుల దగ్గర. తండ్రి చెప్పినటువంటి మాట వినకపోవటం, ఇటువంటి సన్నివేశాలలో పితృశాపానికి కారణమయ్యాడు. దేవశర్మ, నీవు తప్పు చేస్తున్నావయ్యా, కాబట్టి నీవు అరణ్యంలో ఒక ఎలుకలాగా పుడతావు, మూషికంలాగా పుడతావు అని చెప్పారు. షోడశాబ్దత్పరం పుత్రం ద్వాదశాబ్దత్పరం స్త్రియం న తాడయే దుష్టవాక్యై పీడయేన్న సుష్ణాధికం. ఆర్యధర్మం అన్నమాట. ఎక్కువగా కోపంగా ఉండకూడదు, మాట్లాడకూడదు, తిట్టకూడదు. 15 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలని చక్కగా ప్రేమగా పెట్టాలి, పిలవాలి, భోజనం పెట్టాలి. ఈ విధంగా తండ్రి యొక్క శాపం వలన ఆ పిల్లవాడు అరణ్యంలో ఎలుకలాగా ఉన్నాడండి. చాలా బాధ పొందాడు. తండ్రి, ఏ తండ్రి అలా చేయరు కదా, మీరు చేశారు, నేను మరల నా జన్మ ఎలా వస్తుంది, నా మానవ జన్మ ఎలా వస్తుంది, నా దోషం ఎప్పుడు పోతుంది చెప్పండి అన్నారు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయం క్షయం యంతి కాకత్ర పరివేదన. కాబట్టి మీరు ఎలా చెబితే నేను అలా వింటాను అంటే, నాయనా విశ్వామిత్రుల వారు వస్తారయ్యా కార్తీక మాసంలో, వారు వనసమారాధన కార్తీక పురాణాన్ని చెబుతారు, అప్పుడు నీవు ఉన్నత స్థానానికి వస్తావు, నీ యొక్క దోషం పోతుంది అన్నారు. ఆ విధంగా గజారణ్యంలో మూషికంలాగా ఈ దేవదత్తుడు ఆ విధంగా అయిపోయాడు. సమయం గడుస్తూ ఉన్నది, రోజులు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు అయిపోతూ ఉన్నాయి. ఒకానొక సమయంలో విశ్వామిత్రుల వారు శిష్యుడు సమేతంగా కార్తీక మాసంలో కావేరి నదిలో స్నానం చేశారు. తర్వాత అరణ్యంలో ఒక పెద్ద చెట్టు దగ్గర కూర్చున్నారు. అక్కడ కార్తీక పురాణాన్ని చెబుతున్నారు. ఆ అరణ్యాలలో ఉన్నటువంటి ఒక కిరాతకుడు ఉంటాడు. వాడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని తీసుకుందాం, వాళ్ళని చంపుదామని వస్తున్నాడండి.
ఆ వస్తున్న సమయంలో కార్తీక పురాణం గురు మాటలు ఎప్పుడైతే వింటున్నాడో, నేను చేసే తప్పు అనుకున్నాడు. అలా కూర్చున్నాడు. గురువుగారు విశ్వామిత్రుల వారు చెప్పేటువంటి కథంతా వింటున్నాడు కార్తీక పురాణం. ఆ చెట్టు లోపల ఈ దేవదత్తుడు ఎలుక రూపంలో ఉన్నాడు. అతను కూడా ఈ కార్తీక పురాణాన్ని విన్నాడు. గురువుగారి చుట్టూతా 3 సార్లు ప్రదక్షిణ చెయ్యంగానే మళ్ళీ మనుష్య రూపం వచ్చింది. ప్రత్యక్షంగా చూస్తున్నాడు ఈ కిరాతకుడు, చంపుదామని వచ్చినవాడు గురు కృప వలన గురువుగారు చెప్పిన మాటలు వింటున్నాడు, కార్తీక పురాణాన్ని వింటున్నాడు. ప్రత్యక్షంగా ఒక మూషికము ఎలుక మానవ రూపం వచ్చింది, విచిత్రంగా ఉంది. అప్పుడు విశ్వామిత్రుల వారు చూచి, నాయనా నువ్వు ఎవరు ఏమిటి అంటే, అయ్యా మా నాన్నగారు శాపం వలన నేను మూషికంగా వచ్చాను. శాప విమోచనం ఏమిటి అంటే, విశ్వామిత్రుల వారు వస్తారు, శిష్యులతో కార్తీక పురాణం చెబుతారు, అప్పుడు నీ యొక్క దోషం పోతుంది అన్నారు. ఆ విధంగా మనలో కూడా ఎన్నో దోషాలు ఉంటాయి, తెలిసి తెలియక. అటువంటి దోషాలు తొలగాలి అంటే కార్తీక పురాణాన్ని వినండి అన్నారు. అదేవిధంగా నిప్పు ఉన్నది, ఎలా ముట్టుకున్నా కాలుతుంది కదా. ఈ కిరాతకుడు కూడా వాళ్ళని చంపటానికి వచ్చి అనుకోకుండా గురువుల యొక్క అనుగ్రహంతో కథ వింతా విన్నాడు. ఆ యొక్క గురువుల యొక్క పాదాల మీద పడ్డాడు. అతను కూడా ఉత్తమ గతులు పొందారు అన్నారు. కనుక కులమత భేదము లేదయ్యా. 14 లోకాలలో భగవంతుడు విశ్వరూపుడు, విశ్వాత్ముడు, విశ్వభావకుడు. అందుకనే విష్ణు సహస్రనామంలో విశ్వం అనేటువంటి నామాన్ని ప్రారంభంలో చెప్తారు. కనుక మానవులందరూ కూడా తరించటానికి KarthikaMasam 8వ మాసం అయిందయ్యా అంటున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ, చైత్రమాసం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం. కార్తీకం 8వ మాసం కాబట్టి ఉగాది నుంచి KarthikaMasam వరకు నెల రోజులు, ఈ 8 నెలలు కూడా దీపారాధన చేయాలి, పూజ చేసుకోవాలి, అభిషేచనం చేయాలి. అలా చేయకపోయినా 8వ మాసం ఏమిటి? భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. మిగిలిన నెలలు మాసాలు మనం చేయకపోయినా ఈ KarthikaMasam జాగ్రత్తగా చేసినట్లయితే మహత్తరమైన ఫలితం వస్తుంది అని స్కాందపురాణం, పద్మపురాణ అంతర్గతంగా కార్తీక పురాణ వైభవాన్ని, అదేవిధంగా వన సమారాధనను, తర్వాత కార్తీక పురాణం విన్నంత మాత్రమునే దోషాన్ని తొలగింప చేసుకోవచ్చు అని వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి 5వ రోజు 5వ అధ్యాయంగా చెప్పారు.